నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. tirumala tirupati వివాదానికి సంబంధించి అనేక విమర్శలు, ప్రతి విమర్శలు, అనేక కొత్త కొత్త అంశాలు, అనేక ఆసక్తికరమైనటువంటి అంశాలు తాజాగా బయటపడుతున్నాయి. విమర్శలు, ప్రతి విమర్శలు చూసే ఉంటారు. దానికి సంబంధించినటువంటి వివాదం కూడా రోజుకో మలుపు తిరగటం చూసే ఉంటారు. అయితే వాటన్నిటినీ కాసేపు పక్కన పెట్టి నేను ఈ వీడియోలో మాత్రం కేవలం ఆసక్తికరమైనటువంటి ఒక అంశాన్ని మాత్రం టచ్ చేసే ప్రయత్నం, దాని గురించి చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఏంటా ఆసక్తికరమైనటువంటి అంశం అంటే డిక్లరేషన్. ఎస్, జగన్మోహన్ రెడ్డి tirumala tirupati దేవస్థానానికి వెళ్ళిన సందర్భంలో డిక్లరేషన్ ఇవ్వాలి, కానీ ఆయన ఇవ్వలేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు గొడవ జరుగుతుంది. ఈ విమర్శ వాళ్ళు వీళ్ళు చేయడమే కాదు, ఏకంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశిస్తూ, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి tirumala tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి నిబంధనలు, సంప్రదాయాలు తొంగలో తొక్కావు. నువ్వు దేవస్థానానికి వచ్చినప్పుడు, దేవదేవుని దర్శించుకున్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి కదా, డిక్లరేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత నీకు లేదా? నువ్వు ఎందుకు ఆ నిబంధన పాటించలేదు, ఎందుకు ఆ సంప్రదాయం పాటించలేదు అని చెప్పేసి ఘాటుగా విమర్శలు చేశారు.
ఆయన దేవుణ్ణి దర్శించుకోవచ్చు. దేవుడి మీద నమ్మకం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. నమ్మకం ఉందని డిక్లరేషన్ నాకు కాదు, సాంప్రదాయ ప్రకారం ఎండోమెంట్కి ఏమంటున్నా, ట్రస్టీకి ఏమంటున్నాం. ట్రస్టీకి ఇవ్వడం నీకు బాధ్యత లేదా? ఆ సాంప్రదాయాలను గౌరవించకపోతే నువ్వు ఎందుకు పోవాలి?
సో దీని గురించే నేను చెప్పబోతున్నాను. ఏంటా డిక్లరేషన్? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆ డిక్లరేషన్ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేదు, అసలు ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ ఆసక్తికరమైన అంశాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తున్నాను. డిక్లరేషన్ అంటే ఏంటంటే అదేదో పెద్ద బ్రహ్మ పదార్థం కాదు. tirumala tirupati దేవస్థానానికి దర్శనానికి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఎవరైనా సరే ఆ దేవదేవుని దర్శించుకోబోయే ముందు నాకు ఈ దేవుడి మీద విశ్వాసం ఉంది, దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, ఆయన ఉనికిని నేను గుర్తిస్తున్నాను, నేను నమ్ముతున్నాను అని చెప్పేసి, నాకు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం స్వామివారి మీద ఉందని చెప్పేసి, మనసా వాచ కర్మణ విశ్వసిస్తున్నానని చెప్పేసి ఒక పేపర్ మీద రాసి సంతకం పెట్టి ఇవ్వాలి. అంటే ఆ భగవంతుడి పట్ల నాకు విశ్వాసం ఉంది, వెంకటేశ్వర స్వామి పట్ల నాకు విశ్వాసం ఉందని చెప్పేసి ఒక పేపర్ మీద రాసి సంతకం పెట్టి ఇవ్వాలి. లేదంటే tirumala tirupati దేవస్థానం అధికారులు ఇచ్చేటువంటి ఫామ్ మీద ఇదంతా రాసి ఉంటుంది, దాని మీద సంతకం చేసి ఇచ్చినా సరే సరిపుచ్చుకుంటారు. సో దీన్నే డిక్లరేషన్ అంటారు, సెల్ఫ్ డిక్లరేషన్ అని చెప్పేసి అంటారు.
ఇది ఇవ్వాల్సి ఉంటుంది. అదేంటి ఈ డిక్లరేషన్ నిబంధన మాకు తెలియదే, మేము ఎన్నోసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాం, ఆ దేవదేవుని దర్శించుకున్నాం, మేము ఎప్పుడూ ఇలాంటి నిబంధన ఉన్నట్టుగా చూడలేదు, వినలేదు, మేము ఎప్పుడు అలాంటి సంతకాలు పెట్టలేదే, ఎవరికి ఆ కాగితాలు ఇవ్వలేదే అని చెప్పేసి డౌట్ పడుతున్నారా? మీ డౌట్ సరైంది. అయితే ఈ నిబంధన అందరికీ కాదు, హిందూయేతరులకు మాత్రమే. ఎస్, హిందూ మతస్థులు, హిందూ ధర్మాన్ని ఆచరించేవారు ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. హిందూ మతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు, ఇతర మతాలకు చెందిన వాళ్ళు మాత్రమే ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి ఆ దేవదేవుని దర్శించుకోవాలనుకుంటే ఈ డిక్లరేషన్ ఇచ్చి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ నిబంధన అనేది ఇప్పుడేదో కొత్తగా వచ్చింది కాదు, ఇది పూర్వమే ఉంది. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి టీటీడీ బోర్డు ఏదైతే ఉందో ఇది ఇప్పుడు ఏర్పడింది కాదు, స్వతంత్రానికి పూర్వమే, బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే 1939లోనే ఈ బోర్డు ఏర్పడ్డట్టుగా మనకి రికార్డులు చెప్తున్నాయి. ఆ సందర్భంలోనే ఈ నిబంధన ఉందని, అప్పటి నుంచి ఇది కొనసాగుతుందని చెప్పేసి కూడా చరిత్రకారులు చెప్తున్నారు. అయితే ఇందుట్లో మరొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే, గతంలో ఈ నిబంధన కొంతమంది పాటించేవాళ్ళు, కొంతమంది పాటించకపోకుండా కూడా ఉండేవాళ్ళు. అయితే రాజశేఖర రెడ్డి హయాంలో 2006లో ఖచ్చితంగా ఈ నిబంధన పాటించాల్సిందే, అన్యమతస్థులు, హిందూయేతరులు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినప్పుడు ఆ దేవదేవుని దర్శించుకోవాలనుకుంటే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే, ఈ నిబంధన కఠినంగా అమలు చేయాల్సిందే అని చెప్పేసి ఆ రోజుల్లోనే తీర్మానం చేశారు. దానికి సంబంధించి ఒక జీవో కూడా విడుదల చేశారు. జీవో నంబర్ 311 ఇదే సూచిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చట్టం, దాంట్లో ఉన్నటువంటి ఆ నిబంధనల బుక్ మనం తీసినట్లయితే బహుశా 14వ నిబంధన, దానికి సంబంధించినటువంటి అనుబంధ విభాగాల్లో మనకు ఖచ్చితంగా ఈ డిక్లరేషన్ అనేటటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రూల్ బుక్లో ఉన్నటువంటి 14వ నిబంధన అనుకోవచ్చు, 14వ చాప్టర్ అనుకోవచ్చు. ఆ 14వ చాప్టర్లో ఖచ్చితంగా ఈ డిక్లరేషన్కు సంబంధించి, ఈఓకు సంబంధించి, చైర్మన్కి సంబంధించి, వాళ్ళ యొక్క విధులకు సంబంధించి, వాళ్ళకున్న అధికారాలకు సంబంధించి ఇలా ప్రతి ఒక్కటి అందుట్లో పొందుపరచబడి ఉంటుందన్నమాట. సో ఇంత కఠినంగా ఉన్నటువంటి అంశమే ఈ డిక్లరేషన్. ఇది ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి జీవో కూడా ఇచ్చింది గత రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన సర్కారు. సో ఇంత కఠినంగా ఉన్నా సరే దీన్ని జగన్మోహన్ రెడ్డే తూట్లు పొడిచాడు. అంటే తండ్రి ఇచ్చినటువంటి నిబంధనలు, తండ్రి కాలంలో ఇచ్చినటువంటి జీవోలు, ఆయన చేసినటువంటి కొన్ని కట్టుబాట్లు, వీటిని జగన్మోహన్ రెడ్డే తొంగలో తొక్కేశాడని చెప్పేసి కొంతమంది అయితే ఇప్పుడు విమర్శలు కూడా గుప్పిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే హిందూయేతర మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానానికి రావటం, శ్రీవారిని దర్శించుకోవడం అనేది కొత్త విషయం ఏం కావు.
ఆ రోజుల్లో ఏపీజే అబ్దుల్ కలాం రాష్ట్రపతి హోదాలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి స్వామివారిని దర్శించుకునేటటువంటి క్రమంలో ఆయన రాష్ట్రపతి ప్రత్యేకంగా ఆయన్ని, సార్ ఇక్కడ డిక్లరేషన్ అనే నిబంధన ఉంది, మీరు ఇవ్వాలి, సంతకం పెట్టాలని చెప్పేసి ఎవరూ చెప్పలేదు. ఎందుకంటే దేశానికి నాయకుడు అయినా సరే ఎవరో చెప్పకపోయినా, ఎవరు గుర్తించకపోయినా సరే, ఎవరు దానికోసం ఒత్తిడి చేయకపోయినా సరే, ఎందుకంటే రాష్ట్రపతిని అయ్యా మీరు అలా సంతకం పెట్టాలి, మీరు అలా డిక్లరేషన్ ఇవ్వాలి, అలా ఇస్తేనే లోపలికి పెడతారు, అలా ఇస్తేనే దర్శనం చేసుకుంటారని చెప్పేసి చెప్పేటటువంటి ధైర్యం కానీ సాహసం కానీ ఎవరికైనా ఉంటుందా? అయినా సరే ఆయన అంతటా ఆయనే ఇక్కడ డిక్లరేషన్ అనేటటువంటి నిబంధన ఉంది, నేను దాన్ని పాటిస్తాను, గౌరవిస్తాను, నేను డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే లోపలికి వెడతాను, దేవుణ్ణి దర్శించుకుంటాను అని చెప్పేసి డిక్లరేషన్ ఇచ్చే లోపలికి వెళ్ళారు. అది అబ్దుల్ కలాం యొక్క గొప్పతనంగా చెప్తున్నారు. అంతెందుకు, ఈ రాజశేఖర రెడ్డి కానివ్వండి, ఆయన తనయుడు కానివ్వండి, వచ్చినటువంటి పార్టీ ఏంటి? కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ 1998లో అనుకుంటారు, ఆవిడ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి సందర్భంలో డిక్లరేషన్ ఇచ్చారని చెప్తారు. అయితే ఆవిడ నేను, నా భర్త, నా అత్తమామలు వాళ్ళు పాటించినటువంటి మతాన్ని, అనుసరించినటువంటి మతాన్ని నేను కూడా అనుసరిస్తున్నాను, దాన్నే నేను పాటిస్తున్నాను, దాన్ని నేను గౌరవిస్తున్నాను, దాని పట్ల నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది అని చెప్పేసి రాసి మరీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లుగా కూడా కొంతమంది రాజకీయవేత్తలు, రాజకీయ పండితులు కూడా చెప్తున్నారు. ఇక ఆ తర్వాత 2006లో సోనియా గాంధీ మరొకసారి వచ్చారని, అప్పుడు ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వలేదని, ఆవిడ్ని కొంతమంది అధికారులు అడిగే ప్రయత్నం చేసినా సరే పక్కన ఉన్నటువంటి రాజకీయ నాయకులు తిట్టి మందలించి పక్కకు పంపించారని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. అప్పుడు సుబ్బరామరెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నాడు. ఆయన దనుతోనే అసలు అధికారులు కూడా పక్కకు వెళ్ళిపోయి అడిగే సాహసం కూడా చేయలేకపోయారు. డైరెక్ట్గా ఆయన లోపలికి తీసుకెళ్ళి దర్శనం చేయించాడని చెప్పేసి కూడా అంటారు. ఇవన్నీ చరిత్రలో ఉన్నాయి, రికార్డు పుస్తకాల్లో ఉన్నాయి, రాజకీయ పండితులు చెప్తున్నటువంటి మాటలే, కొత్తగా చెప్పేది కాదు. సో ఈ నేపథ్యంలోనే జగన్ కూడా క్రైస్తవ మతాన్ని పాటిస్తారు. ఇది కొత్తగా ఎవరో చెప్పేది కాదు, చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆయన తల్లి కానివ్వండి, ఆయన సోదరి కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎక్కడా దాచుకోకుండా బహిరంగంగానే క్రైస్తవ మతాన్ని ఆచరిస్తారు. తండ్రి వర్ధంతికి, జయంతికి ఇడుపులపాయకి వెళ్ళి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. క్రిస్మస్కి చర్చికి పెడతారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఎక్కడా దాచుకోలేదు, బహిరంగంగానే బాహాటంగానే మేము క్రైస్తవులు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఆ మతాన్ని ఆచరిస్తూ ఉంటారు, తప్పేం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కానివ్వండి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కానివ్వండి, సరే హిందూ సంప్రదాయాలు సెంటిమెంట్లు గౌరవించేందుకు తిరుమల వెళ్ళినా సరే డిక్లరేషన్ ఇవ్వాలి కదా అనేది ఇప్పుడు అందరి మాట, అందరూ చేస్తున్నటువంటి క్వశ్చన్. ఆయన 2009లో కడప ఎంపీగా గెలిచారు.
ఆ తర్వాత తదనంతర పరిణామ క్రమంలో 2012లో సరే ఆయన బయటకు రావటం, పార్టీ బట్టి ఇవన్నీ జరిగిపోయాయి. ఆ క్రమంలోనే తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినప్పుడు డిక్లరేషన్ గురించి కొంతమంది అధికారులు పట్టుబట్టినా సరే వినిపించుకోకుండా, ఇవ్వకుండా, ఇవ్వటానికి నిరాకరించి అలాగే తన మంది మార్గంతో లోపలికి వెళ్ళిపోయారని, స్వామివారు దర్శనం చేసుకున్నారని చెప్పేసి అప్పట్లోనే వివాదం చెలరేగింది. ఇక ఆ తర్వాత ఈ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే అని చెప్పేసి అప్పటి గవర్నర్ నరసింహన్ కూడా పట్టుబట్టినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత జయసుధ, ఆవిడ కూడా క్రైస్తవ మతాన్ని పాటిస్తారు, ఆవిడ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి దర్శించుకునే క్రమంలో ఆవిడని కొంచెం గట్టిగా అధికారులు పట్టుబట్టారని, అదేంటి జగన్కి లేని నిబంధన నాకెందుకు, నేనే ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ఆవిడ అప్పుడు కొంత వివాదం చేశారని కూడా మనకి కొన్ని కొన్ని అంశాలు తెలుస్తున్నాయి. ఆ తర్వాత 2014లో వచ్చారు, అప్పుడు కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు. 19లో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత అనేక సందర్భాల్లో పట్టు వస్త్రాలు సమర్పించడానికి, ఇక ఈ తర్వాత అసలు ఎవరూ ఆ సాహసం కూడా చేయరు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఈ క్రమంలోనే వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా అయిన తర్వాత అసలు ఇది అవసరం లేదు అని చెప్పేసి ఈ నిబంధన ఎత్తేస్తున్నాం అని చెప్పేసి కూడా ఒక ప్రకటన చేశారు. పెద్ద ఎత్తున గగ్గోలు చెలరేగిన తర్వాత అసలు నీకు అధికారం ఉందా, నువ్వు చైర్మన్వి, చట్టాన్ని మార్చే అధికారం నీకెక్కడిది, చేస్తే గీస్తే అసెంబ్లీ చేయాలి, అలాంటిది నీకెక్కడిదని చెప్పేసి గట్టిగా విమర్శలు వచ్చిన తర్వాత అబ్బబ్బే నేను అలా అనలేదు, ఇప్పుడు చాలామంది వస్తూ ఉంటారు, అందరి దగ్గర మనం ఎక్కడ డిక్లరేషన్ తీసుకుంటామని చెప్పేసి నేను అన్నాను, ఈ నిబంధన మీద పరిశీలించాలని చెప్పేసి అని చెప్పేసి తర్వాత మాట మార్చారు. పైగా అది కరోనా పీక్ స్టేజ్లో ఉన్నటువంటి టైం. సో ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, అన్యమతస్తులు అంటే వాళ్ళు నుదుటి మీద రాసుకుని వెళ్ళాలి కదా లోపలికి, మేము అన్యమతస్తులు అని చెప్పేసి అందరి దగ్గర ఎలా డిక్లరేషన్ తీసుకుంటారు, ఎలా గుర్తిస్తారని చెప్పేసి ఒక డౌట్ రావచ్చు, సహేతుకమైన డౌటే. కాకపోతే ఇక్కడ ప్రముఖుల విషయంలోనే ఈ డిక్లరేషన్ ప్రస్తుతానికైతే అమల్లో ఉంది. ఎందుకంటే అందరినీ గుర్తించడం సాధ్యం కాదు. ముఖ్యంగా VIP protocol దర్శనం చేసుకునే వాళ్ళలో ప్రముఖులు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళ మతం ఏమిటి, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఏమిటి, ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. వాళ్ళ మీద సహజంగా ఎక్కువ ఫోకస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు దర్శనానికి వచ్చినప్పుడు వీళ్ళు డిక్లరేషన్ ఇచ్చారా, ఇవ్వకుండా వెళ్ళారా, ఈ ప్రశ్నలన్నీ వస్తూ ఉంటాయి. మామూలుగా సాధారణమైనటువంటి వ్యక్తులు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నా సరే వాడికి నీ మతం ఏమిటి, నీ ఆచారం ఏమిటి, నీ వ్యవహారం ఏమిటి అని చెప్పేసి ఎవరు అడుగుతారు, ఎవరు గుర్తుపడతారు? అందరిలాగానే ఆ నిబంధనలను అనుసరించి మగవాళ్ళైతే పంచ కట్టుకొని పైన కండువా కప్పుకొని, ఆడవాళ్ళైతే సంప్రదాయబద్ధంగా చీరో చుడీదారు ఇలాంటివి వేసుకుని పెడితే ఎవరు ఆపరు, ఆపే ప్రయత్నం కూడా చేయరు, అసలు గుర్తించరు. సో ప్రముఖులకు మాత్రమే ఈ డిక్లరేషన్ అనేది అమల్లో ఉంది, ఎందుకంటే మిగతా వాళ్ళని గుర్తించడం సాధ్యం కాదు కదా.
ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆ రోజు రాష్ట్రపతిగా ఉన్నటువంటి ఏపీజే అబ్దుల్ కలామే ఆ మతాన్ని, ఆ విశ్వాసాన్ని గౌరవించి డిక్లరేషన్ ఇచ్చి లోపలికి పెడితే మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు, ఆయన కూడా ఇవ్వచ్చు కదా, గౌరవించవచ్చు కదా అనేది ఇప్పుడు అందరిలో మెదులుతున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలతోటి మరొక్కసారి ఈ డిక్లరేషన్ అంశం కూడా తెర మీదకి వచ్చింది. అయితే దీన్ని సమర్థిస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటారు, కానీ వ్యతిరేకిస్తున్న వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంది, ఆయన భక్తు హిందువు, స్వరూపానందతో కలిసి గంగలో మునిగి హిందూ మతం పుచ్చుకున్నారు, ఇప్పుడు డిక్లరేషన్ అవసరం ఏంటి అని చెప్పేసి కూడా ఒక వాదన. ఆయన ఆ మతాన్ని ఆచరిస్తున్న అనుసరిస్తున్నా కానివ్వండి, రికార్డుల ప్రకారం చూసినట్లయితే హిందువే కదా. ఆయన ఎక్కడ ఎన్నికల అఫిడవిట్లో తన కులం ఏమిటి, తన మతం ఏమిటి అనేది ఎక్కడ ప్రస్ఫుటంగా మెన్షన్ చేయలేదు. సరే, అది వాళ్ళ చాయిస్, వాళ్ళ ఇష్టం అన్నమాట. అది చేయాలా లేదా, సరే షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబు, ఆ రిజర్వ్ నియోజకవర్గాల్లో పోటీ చేసేటటువంటి వాళ్ళకు మాత్రమే కుల ధృవీకరణ సర్టిఫికెట్లు ఇవన్నీ అవసరం కారణం. మిగతా చోట్ల నేను ఫలానా కులస్తుని అని చెప్పేసి మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ మతం ఏంటో కూడా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, చాయిస్ అది. సో ఆ నేపథ్యంలోనే ఆయన ఎక్కడా చెప్పుకోడు కదా, అలాంటప్పుడు హిందువుగా ఎందుకు పరిగణించకూడదు, ఎందుకు డిక్లరేషనే ఇవ్వాలని చెప్పేసి పట్టుబడుతున్నారు అని చెప్పేసి కూడా కొంతమంది వాదిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక పక్క మనం ఆలోచిస్తే కొంత రెండు ఆ వాదన ఈ వాదన రకరకాల సందర్భాల్లో పరిస్థితులను బట్టి రెండు లాజికల్గానే అనిపించవచ్చు. బట్ ఎవరి వాదన వాళ్ళది, ఎవరి మనోభావాలు వాళ్ళవి, ఎవరు వ్యక్తీకరించే విధానం వాళ్ళదన్నమాట. దీని మీద గతంలో కొడాలి నాని వంటి వాళ్ళు డిక్లరేషన్ అంశం తెర మీదకి వచ్చినప్పుడు నోరు బారేసుకొని అలా ఇలా మాట్లాడి అభాసు పాలైనటువంటి అంశాలు కూడా మనం చూసాం. సరే, కొడాలి నాని గురించే మీరు చెప్పాలా, ఆ వ్యక్తి ఎలా మాట్లాడతారో మాకు తెలియదా అని చెప్పేసి కూడా చాలామంది అనవచ్చు. బట్ జస్ట్ ఒక ప్రస్తావన మాత్రం తీసుకొస్తున్నాను. సో ఆ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా tirumala tirupati laddu కల్తీ వివాదం తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఇవన్నీ మళ్ళీ తెర మీదకి వస్తున్నాయి. ఆయన మతం గురించి, ఆయన విశ్వాసాల గురించి, డిక్లరేషన్ అంశం గురించి ఇలా ప్రతి ఒక్కటి మరొక్కసారి తెర మీదకి వస్తుంది. ఇది డిక్లరేషన్ చరిత్ర, విధానం, ఇప్పుడు జరుగుతున్నటువంటి తీరు తంతు. మీరు అదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.